ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అద్భుతమైన విషయం ఒకటి చెప్పబోతుండా. ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుంది, నేను చెప్పే ఒక్క యంత్రం ఇప్పుడు ఎంతమందికి యూజ్ అవుతుంది అనేది మీరే తెలుసుకోవాలన్నమాట. ఒకటి, ఏదైనా సాధన చేసే వాళ్ళకి, అంటే కాళికాదేవి సాధన, దశమహాదేవి, రాజశ్యామలాదేవి సాధన చేసే వాళ్ళకి, అలాగే మైసమ్మ సాధన చేసే వాళ్ళకి, రేణుక ఎల్లమ్మదేవి, దుర్గాదేవి ఇలాంటి సాధన చేసే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే దేవుడు ఒంటి పైన వచ్చే వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది. అలాగే టెంపుల్ కట్టే వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది. అలాగే టెంపుల్ కట్టిండే వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఒక యంత్రం చూపిస్తున్నా మీకు. ఇది ఆకర్షణ యంత్రం. దీని పేరు ఆకర్షణ యంత్రం. మనకి మొత్తం అన్ని చక్రాలు ఈ యంత్రంలో ఉంటాయన్నమాట. తర్వాత మూలికలు కానీ ఈ యంత్రంలో ఉంటాయన్నమాట. చూడండి, ఇదే ఆకర్షణ యంత్రం అంటారు. ఈ ఆకర్షణ యంత్రానికి ఇక్కడ చూడండి, ఇక్కడ త్రిశూల్ ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయ సుబ్రహ్మణ్య స్వామి త్రిశూల్ ఉంటుంది. తర్వాత 4 యంత్రాలు ఉంటాయన్నమాట ఇక్కడ. ఇది మనకి అష్టదిగ్బంధనలాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత మధ్యలో అమ్మవారు ఉంటారనమాట. మొత్తం ఉంటుంది చూడండి, అమ్మవారి స్వరూపమే ఉంటుంది. అర్థమైందా? శ్రీచక్రం ఉంటుంది. తర్వాత ఆకర్షణ యంత్రం అనేది ఉంటుంది. చూడండి, ఈ యంత్రము ఇలా రెడీ చేసి ఉంటాం మనము. ఈ యంత్రంలో కొన్ని ప్రత్యేకమైన మూలికలు ఉంటాయి కొన్ని అడవి లోపల. అది అష్టదిగ్బంధనకి, తర్వాత ఆకర్షణ యంత్రానికి, వాక్కు చెప్పేదానికి, ప్రతి ఒక్కదానికి మనకి ఆ మూలికలు అనేటివి మనకి దొరుకుతాయన్నమాట. ఆ మూలికల్ని తెచ్చి ఈ యంత్రంలో పెట్టి ఇలా ఒక పసుపు దారంతో మొత్తం బంద్ చేసి ఉంటామన్నమాట. యంత్రంతో మధ్యలో మూలికలంతా పెట్టి ఈ యంత్రమే ఆకర్షణ యంత్రం అంటారు. ఈ యంత్రము ఎవరైనా టెంపుల్ కట్టేటప్పుడు మీరు ఎక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేస్తారో అక్కడ కింద పెట్టుకుంటే భయంకరమైన ఒక ఆకర్షణ శక్తి అనేది ఆ విగ్రహానికి వస్తుందన్నమాట. తర్వాత మీరు వాక్కు చెప్పే వాళ్ళకి, అంటే జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గర ఈ యంత్రాన్ని పెట్టుకొని పూజ చేసి ఈ యంత్రం మీ పక్కలో పెట్టుకుంటే మాత్రము అద్భుతమైన శక్తి వాళ్ళకు వస్తుందన్నమాట. తర్వాత ఈ టెంపుల్ కట్టిండే వాళ్ళు కానీ ఆ విగ్రహంలో ఎటువంటి ఆకర్షణ శక్తి లేకపోతే ఆ విగ్రహం పక్కన కానీ లేకుండా ఆ విగ్రహం ముందర కానీ ఈ ఒక్క యంత్రాన్ని ప్రతిష్టాపన చేసుకుంటే అద్భుతమైన శక్తి ఆ విగ్రహానికి వస్తుందన్నమాట. తర్వాత ఎవరైనా సరే ఒక టెంపుల్కి కట్టు అనేది వేసి ఉంటారు. ఆ కట్టేసిండే వాళ్ళకి కానీ ఈ యంత్రంతో కనుక మనము పూజ చేసి ఆ టెంపుల్లో ప్రతిష్టాపన చేసుకుంటే వాళ్ళకి ఎలాంటి కట్టేసినా వాళ్ళకి ఆ కట్టు పడేలేదు. ఎవరైనా కట్టేసింటేనో అది తొందరగా తొలగిపోతుందన్నమాట. ఇది ఈ యంత్రం అంత పవర్ఫుల్గా పనిచేస్తుందన్నమాట. అర్థమైందా? దీంట్లో మూలికలు ఉంటాయి లోపల, చూడండి ఎంత దప్పంగా ఉంటుందనేసి. దీనికి ఆకర్షణ యంత్రం అంటారు, అష్టదిగ్బంధన యంత్రం అంటారు. ప్రతి ఒక్కటి దీంట్లో అటాచ్ చేసి ఉంటామన్నమాట. చూడండి, మూల మంత్రం అనేది ఉంటుంది. ఆ మంత్రం కానీ మేము ఇస్తాము. ఆ మంత్రాన్ని చెప్పి ఈ అమ్మవారు మైసమ్మాదేవి, ఎల్లమ్మాదేవి, దశమహాదేవి, కాళికాదేవి, దుర్గామాత ఇలాంటి ఎటువంటి అమ్మవారికైనా సరే ఈ యంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యంత్రం మీ దగ్గర పెట్టుకుంటే ఎవ్వరూ మీకు కట్టేదానికి కుదరదు. ఎవరైనా మీకు కట్లు వేసింటే అవి పగిలిపోతాయి. అద్భుతంగా పనిచేస్తుంది అనమాట ఈ యంత్రం. దీనికి మూల మంత్రం ఉంటుంది. ఈ మూల మంత్రాన్ని ప్రతిదినము మీరు 108 టైములు జపిస్తే అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక ఒరిజినల్ యంత్రం అన్నమాట. ఈ యంత్రం మీకు కావాలనుకునేట్లుంటే నా దగ్గర మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు అనమాట. నేను ఉండేది బెంగళూరులో వస్సూర్ మెయిన్ రోడ్ బొమ్మసంద్రంలో నేను ఉంటాను. ఆదివారము మంగళవారము నేను ఆఫీస్లో ఉండను అనమాట. ఎందుకంటే నేను తమిళనాడు, కేరళ, మహారాష్ట్రలో తిరుగుతూ ఉంటాను కాబట్టి బయటే నేను ఎక్కువ ఉంటాను. నేను ఎక్కువ బిజీగా ఉంటాను. మీకు ఈ యంత్రం కావాలనేట్లుంటే నా దగ్గర డైరెక్ట్గా వచ్చి ఉపదేశం తీసుకుని యంత్రం మీరు తీసుకోవచ్చు అనమాట. సపోజ్ మీరు వచ్చేదానికి కుదరకపోతే నేను కొరియర్ ముఖాంతరంగా మీకు ఈ యంత్రాన్ని పంపిస్తాను. అలాగే మూల మంత్రం కానీ పంపిస్తాను. ఆ మంత్రాన్ని యంత్రాన్ని జరుగుతుంది. ఈ యంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ మంత్రం అనేది ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ చేసుకొని నేనిచ్చే మూల మంత్రం మీరు జపిస్తే ప్రతిదినము మీకు ఎలాంటి కట్లైనా తొలగిపోతాయి. మీకు ఆకర్షణ శక్తి అనేది వస్తుంది. సపోజ్ మీరు ఏదైనా టెంపుల్ కట్టింటే ఆ టెంపుల్లో దీన్ని ప్రతిష్టాపన చేసుకుంటే యంత్రాన్ని అద్భుతంగా జనాలు అనేది మీకు అద్భుతంగా వస్తారనమాట. నేను ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటకలో నేను ఎంతోమందికి దీక్ష ఇచ్చాను. ఎంతోమంది ఈరోజు దీక్ష తీసుకోండే వాళ్ళు పెద్ద పెద్ద పూజారులు అయిపోయిండారనమాట. పెద్ద పెద్ద టెంపుల్ కట్టిండారనమాట. అర్థమైందా? మీరు నా వీడియోలంతా మీరు చూసింటారనమాట. నేను మీకు దీక్ష కానీ ఇస్తాను. ఇప్పుడు నదిలో ఇవ్వటం కుదరదు, ఎందుకంటే నేను ఆఫీస్లోనే ఇస్తానన్నమాట దీక్ష. మీరు ఏ రోజు వచ్చినానో ఆ రోజే మీకు దీక్ష ఇచ్చేస్తానన్నమాట. మీకు ప్రతిదినము దీక్ష ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా సరే వచ్చి మీరు దీక్ష తీసుకోవచ్చు. అలాగే ఈ యంత్రం కావాలనేటువంటి మీరు తీసుకోవచ్చు. ఈ యంత్రం గురించి తెలిసింటే మాత్రమే మీరు నమ్మకం పెట్టి తీసుకోవాలి. అంతేగాని ఈ యంత్రం పెట్టిన తక్షణము ఏదో కోట్లు వస్తాయంటే అలాంటి వాళ్ళంతా నా దగ్గరికి వచ్చే అవసరం లేదన్నమాట.
నన్ను కలవాలనేటట్లుంటే చూడు, ఇక్కడ డిస్ప్లే మీద ఉండే నెంబర్కి మీరు ఫోన్ చేసినారంటే ఈ యంత్రం కావాలంటే మీ కొరియర్ ముఖాంతరంగానే నేను పంపిస్తాను. తర్వాత దీక్ష కావాలన్నా మీరు డైరెక్ట్గా వస్తే నా దగ్గర మీరు వచ్చిన రోజే దీక్ష ఇచ్చి పంపిస్తాను. మూల మంత్రాలు, ప్రాణప్రతిష్ఠ మంత్రాలు, అలాగే మీరు 10 మందికి జ్యోతిష్యం చెప్పాలంటే ఎలా చెప్పాలి అనేది మన దగ్గర మొత్తం ఫార్ములా ఉంటుంది. మీరు వచ్చినారంటే డైరెక్ట్గా మీకు అన్నీ నేను ఒక్క గంట లోపలనే మీకు అన్నీ మీకు దాని గురించి మొత్తం వివరాలు చెప్పి మీకు పంపిస్తానన్నమాట. నేను ఉండేది బెంగళూరులో, Hosur main road, Bommasandram, pin code number 560099. Phone number.